ఇటీవల ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో ప్రత్యక్షంగా జోక్యం చేసుకున్న అమెరికా తమ బీ టూ బంకర్లతో ఇరాన్లోని మూడు న్యూక్లియర్ సైట్లపై దాడి చేసిన సంగతి తెలిసిందే.
A short time ago, the U S military carried out massive precision strikes on the three key nuclear facilities in the Iranian.
Massive ordnance పెనిట్రేటర్స్తో అమెరికా జరిపిన సర్ప్రైజ్ అటాక్స్ కారణంగా ఇరాన్లోని న్యూక్లియర్ సైట్స్ తీవ్రంగా దెబ్బతిన్నాయి. అత్యంత సురక్షితంగా పరిగణించే బంకర్లను సైతం ఈ బస్టర్లు నాశనం చేయగలవు. ఇరాన్పై అమెరికా దాడి నేపథ్యంలో భారత్ కూడా కొత్త తరం బంకర్ బస్టర్ మిసైల్స్ డెవలప్ చేస్తుంది. శత్రుదేశంలోని అండర్ గ్రౌండ్ టార్గెట్స్ను ఛేదించడమే లక్ష్యంగా ఈ మిసైల్స్ డెవలప్ చేస్తున్నారు. దీనికోసం డిఆర్డిఓ అధునాతన అగ్ని ఐదు బ్యాలిస్టిక్ మిసైల్ వేరియంట్లో మార్పులు చేస్తున్నట్లు తెలుస్తుంది. డిఆర్డిఓ డెవలప్ చేస్తున్న ఈ మిసైల్ ఏడు వేల ఐదు వందల కేజీల బరువైన వార్ హెడ్ను కలిగి ఉంటుంది. అలాగే ఇది భూగర్భంలో వంద మీటర్ల లోతు వరకు చొచ్చుకెళ్ళి లక్ష్యాలను ధ్వంసం చేస్తుంది. మన నైబరింగ్ కంట్రీస్ పాకిస్తాన్, చైనాలోని command centres, missile storage centres, ఇతర అండర్ గ్రౌండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లక్ష్యంగా ఈ మిసైల్స్ డెవలప్ చేస్తున్నారు. బంకర్ బస్టర్లు అంటే భూమి లోపల బాగా లోతుగా నిర్మించిన సైనిక బంకర్లు, కమాండ్ సెంటర్లు, మిసైల్ స్టోరేజ్ సెంటర్స్ వంటి లక్ష్యాలను ధ్వంసం చేయడానికి రూపొందించిన ప్రత్యేక మిసైల్స్ లేదా బాంబ్స్. ప్రస్తుతం డిఆర్డిఓ రూపొందిస్తున్న అగ్ని ఐదు మిసైల్ పరిధి ఐదు వేల కిలోమీటర్ల కంటే ఎక్కువే. ఈ మిసైల్ ఏడు వేల ఐదు వందల కిలోల బరువున్న సాంప్రదాయ వార్హెడ్ను కలిగి ఉంటుంది. అయితే మరింత ఎక్కువ పేలుడును మోసుకెళ్లడం కోసం, లక్ష్యాన్ని మరీ ఖచ్చితంగా ఛేదించడం కోసం ఈ మిసైల్ పరిధిని రెండు వేల ఐదు వందల కిలోమీటర్లకు తగ్గించారు. దీంతోపాటు అగ్ని ఐదుకు సంబంధించి రెండు కొత్త వేషన్స్ని కూడా డెవలప్ చేస్తున్నారు. వీటిల్లో ఒకటి సర్ఫేస్ టార్గెట్ను పేల్చడానికి డిజైన్ చేసింది కాగా, మరొకటి భూమిలోకి లోతుగా చొచ్చుకెళ్ళిపోయేలా రూపొందించింది. ఇది అమెరికా జీబీయు యాభై ఏడును పోలి ఉంటుంది. ఈ మిసైల్ ఎనిమిది టన్నుల వరకు పేలుడును కలిగి ఉంటుంది. ఇంత కెపాసిటీ ఉంది కాబట్టే ఇది ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సాంప్రదాయ వార్ హెడ్లలో ఒకటిగా నిలిచే అవకాశం ఉంది. ఇక అమెరికా తన బంకర్ బస్టర్ బాంబులను తీసుకెళ్ళడానికి పెద్ద పెద్ద బంకర్ విమానాలపై ఆధారపడుతుంది. అయితే భారత్ మాత్రం దీనికోసం మిసైల్ బేస్డ్ డెలివరీ సిస్టమ్ను ఎంచుకోవడం విశేషం. దీనివల్ల అటాక్ అయ్యే కాస్ట్ తక్కువ కావడం మాత్రమే కాకుండా ఆపరేషనల్ ఫ్లెక్సిబిలిటీని, సర్వైబిలిటీని పెంచుతుంది.
మరోవైపు భారత్ రెడీ చేస్తున్న అగ్ని ఐదు మిసైల్ మ్యాక్ ఎనిమిది నుంచి మ్యాక్ ఇరవై వేగంతో ప్రయాణిస్తాయి. అంటే గంటకు తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల నుండి ఇరవై నాలుగు వేల ఏడు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయి. ఇది ప్రపంచంలోని మోస్ట్ అడ్వాన్స్డ్ వెపన్ సిస్టంతో సమానం. నిజానికి ఇలాంటి బాంబులను డెవలప్ చేయడానికి అమెరికా చాలా పరీక్షలు నిర్వహించింది. అమెరికా బలగాలు మ్యాక్ అండర్ గ్రౌండ్ ఫెసిలిటీలపై వందలాది పరీక్షలు చేపట్టాయి. టనల్స్ గుండా ప్రయాణించి ఎర్త్ సర్ఫేస్ కిందన కీ ఎక్విప్మెంట్స్ను ఎఫెక్టివ్గా డిస్ట్రాయ్ చేసే సామర్థ్యాన్ని ఆశించిన స్థాయిలో పొందే వరకు అమెరికా ప్రయోగాలు నిర్వహించింది. అందుకే అంత ఖచ్చితంగా అండర్ గ్రౌండ్లోని ఇరాన్ న్యూక్లియర్ సైట్లను పేల్చగలిగింది. ఇప్పుడు భారత్ కూడా అదే ప్లాన్ చేసింది. పాకిస్తాన్, చైనా చేసే కుతంత్రాలకు చెక్ పెట్టడానికి బీ టూ బంకర్లు వంటి నెక్స్ట్ జనరేషన్ యుద్ధ ఆయుధాలకు పదును పెడుతుంది. ఇది భవిష్యత్తులో భారత రక్షణ సామర్థ్యాన్ని మరింత పెంచుతుందని అనడంలో సందేహం లేదు.